Hi friends, welcome to my channel. మన గృహ ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఈరోజు అద్దం గురించి చెప్పుకుందాం మనం. అద్దం అనేది మన ఇంట్లో ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అద్దం అనేది అద్దంతో మనకు పాటు మనకు 2-3 సార్లు డైలీ ప్రతిరోజు 2-3 సార్లు కనెక్షన్ ఉంటుంది. అద్దంలో ఖచ్చితంగా మనం ఉదయాన్నే లేచేటప్పుడు అద్దంలో చూసుకుంటాం, స్నానం చేసేటప్పుడు అద్దంలో చూసుకుంటాం, అంటే ఎక్కడ బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో చూసుకుంటాం. అంటే కనీసం 2-3 సార్లు అయినా అద్దంలో చూసుకుంటాం. అద్దంలో చూసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ దిక్కున ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మీకు ఈరోజు చెప్తాను. అయితే వాస్తు ప్రకారం అద్దం ఎక్కడ పెట్టాలి మన గృహంలో అంటే మీకు ఈరోజు చెప్తాను. అయితే ఇది మన గృహం. అయితే ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈ 4 దిక్కులు ఉన్నాయి కదా. అయితే మీకు తూర్పు దిశ వాళ్ళు ఉంటారు కదా, మనకు ఈ తూర్పు ద్వారం ఉంది కదా, తూర్పు ద్వారం తర్వాత పక్కన ఉంది కదా, ఇక్కడ ద్వారం తర్వాత ద్వారం ఈ మెయిన్ డోర్ పక్కన పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ ఇది. సెకండ్ ఆప్షన్ ఏంది, మనకు ఉత్తర ద్వారం ఉంది కదా, ఉత్తర ద్వారం తర్వాత మనకు ఇక్కడ డోర్ తర్వాత పెట్టుకోవచ్చు, అంటే డోరు ఇతర పక్క పెట్టుకోవచ్చు అన్నట్టు. అయితే మీకు ఇక్కడ వేరే కిటికీ వచ్చినా కానీ కిటికీ మధ్యలో ఆ డోర్ మధ్యలో ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్లో మీకు అమర్చుకోవచ్చు అన్నట్టు అద్దాన్ని. అయితే ఇక్కడ కూడా అయినా కిటికీ ఉన్నా సరే కానీ కిటికీ లేకుంటే ఇంకా మంచిది. కిటికీ ఉంటే మీకు ఆ కిటికీ మధ్యలో ఆ డోర్ మధ్యలో ఎంత గ్యాప్ ఉందో అంత అద్దాన్ని మీరు అమర్చుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీరు ధనాకర్షణ పెరుగుతుంది, మీరు చేసే పనులలో సక్సెస్ అవుతారు, ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. అయితే మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది అన్నట్టు. నెగిటివ్ ఎనర్జీ కాకుండా పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అంటే మీరు బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబాన్ని చూసుకొని వెళ్తారు కాబట్టి మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మూడో ఆప్షన్ ఏంటంటే మనకు ఇక్కడ వాయువ్యంలో ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నట్టు. తర్వాత మీకు కూడా ఒక డౌట్ వస్తుండొచ్చు, అది బెడ్రూమ్లలో అద్దాలు ఉంటాయి కదా, ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే బెడ్రూమ్లలో కూడా తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంటే ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే బెడ్రూమ్లో ఉండే అద్దాలకు కర్టన్ కంపల్సరీ ఉండాలి, ఒక కర్టన్ అమర్చుకోవాలి. ఎందుకంటే మీరు మీ ప్రతిబింబాన్ని చూసిన తర్వాత దాన్ని క్లోజ్ చేసేయాలి. రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేసి ఉండకూడదు. దాన్ని ఒకవేళ ఓపెన్ చేసి ఉంటే నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అంటే నైట్ పూట కంపల్సరీ క్లోజ్ చేసి ఉంచాలి. మీరు బెడ్రూమ్లలో ఉన్న అద్దాలకు మాత్రం కంపల్సరీ కర్టన్ ఉంటే దాన్ని క్లోజ్ చేసి ఉంచుకోవాలి. నైట్ పూట మాత్రం ఓపెన్ చేసి ఉంచకండి. Thank you friends. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.